Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
Astro Syndicate మీరు ఎటువంటి పూజలు అయినా, హోమాలు అయినా ఆశ్లేష బలి నివారణ పూజలు చేయబడును. అలాగే పితృదోష నివారణకి నాసికా త్రయంబకేశ్వర్ గోకర్ణములో సశాస్త్రీయముగా మీ ముందే పూజలు చేయబడును. ఏ ఇతర కార్యక్రమాలు అయినా చేయించాలి అనుకుంటే మీరు సంప్రదించాల్సిన phone number six three zero one seven one nine double zero nine.
అందరికీ నమస్కారం. నేను మీ Kiran Sharma. మనకి చాలా రోజులుగా కొంతమందికి ఈ యొక్క వైదిక సంబంధమైనటువంటి కార్యక్రమాలకి, ముహూర్తాలకి, అలాగే ముఖ్యంగా ఈ నాసికా త్రయంబకంలోను మరియు గోకర్ణంలో చేసేటువంటి కార్యక్రమాల గురించి చాలామంది అడుగుతున్నారు. కొద్దిమంది వెళ్ళడం కూడా జరిగింది, పర్వాలేదు. అయితే ఇక్కడ సశాస్త్రీయమైనటువంటి పద్ధతులు జరుగుతుంది. సో అక్కడ వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి మనకంటే. వెళ్ళగానే ఒక్కొక్కసారి రూము లేకపోవచ్చు, ఒకసారి హడావుడి ఉండొచ్చు, ఒక పౌర్ణమి రోజు, అమావాస్య రోజు ఎక్కువగా ఉంటారు కొంతమంది. కాబట్టి అటువంటి సమయంలో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా వాటన్నిటికీ మేము సంసిద్ధులమయ్యే మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మా టీం అంతా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది, ఆ విషయంలో గుర్తుంచుకోండి. కొంతమంది మిత్రులందరూ కూడా, గురుగారు మీరు శ్రీశైలంలో యంత్రాల గురించి చెప్పారు కదా, అసలు దాని గురించి ఒక స్పష్టమైనటువంటి వివరణ కావాలని అడిగారు. ఇక్కడ జనాకర్షణ యంత్రం అంటే ఏమిటి అంటే, ఒక వ్యాపార స్థలం ఉంది, వ్యాపారంలో జనాల యొక్క దృష్టి మన మీద ఉండాలి. అంటే అందులో ఉండేటువంటి వస్తువుల్ని వారు కొనుగోలు చేయడానికి ఉత్సుకత చూపాలి. దానికి జనాకర్షణ యంత్రం బాగా పనిచేస్తుంది. అంటే ఏమిటి జనాకర్షణ అంటే, కొన్ని బీజాక్షరాలతో ఆ యొక్క రాగి రేకు పైన బీజాక్షరాలు రాసి దానిని పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు జపం చేస్తారు బ్రాహ్మణులు. జపం చేసి ఆ జప తపస్సు నీళ్ళని ఆ యంత్రం మీద వదిలిపెట్టి పలాని గోత్రం ఉన్నటువంటి వ్యక్తులకి, పలాని వ్యక్తులకి, పలాని పేరున్న వాళ్ళకి, పలాని వ్యాపార సంస్థల కొరకు జనాకర్షణ కలగాలని, ధనాకర్షణ కలగాలని అనేకమైనటువంటి మంత్రముల చేత బీజాక్షరం చేత జపము చేసి ఆ నీళ్ళని తర్పణం ఆ యంత్రానికి వదిలిపెడతారు. ఇది ఒకటి. అలాగే ధనాకర్షణ లక్ష్మీదేవి యంత్రం. ఈ లక్ష్మీదేవి యంత్రం వేరు. మళ్ళీ ఒకటి లక్ష్మీదేవి యంత్రం మేరుగా ఉంటుంది. మేరు అంటే స్టెప్పులు స్టెప్పులుగా ఉండేటువంటి లక్ష్మీ యంత్రం వేరు, రాగిరేఖమైనటువంటి మేరు వేరు. మేరుగా లక్ష్మీదేవి మెట్లు మెట్లు ఉన్నటువంటి యంత్రం అనేది తప్ప ఇంట్లోనే ఉంచుకోవాలి. చాలా నిష్టగరిష్టగా ఉండాలి. ఇంట్లో మాంసము, ఏకాదశి, అమావాస్యలు, పౌర్ణమిలు, శుక్రవారము, అలాగే మనకి సోమవారము బ్రహ్మచర్య దీక్ష బాగా ఉండాలి. అంటూ దానికి ఎట్టి అంటూ ఉండకూడదు, చాలా నిష్టగా ఉండాలి. అదే రాగి యంత్రం పెట్టుకుంటే ఇంట్లో లక్ష్మీ ఆకర్షణ యంత్రం తప్పకుండా దానికి పెద్దగా ఇబ్బంది లేదు. అంటే నిత్యం మీరు పూజ చేసుకుంటే చాలు, మీ నైమిత్తిక కార్యక్రమాలు, నిత్య నైమిత్తిక కార్యక్రమాలు చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. వాస్తు యంత్రాలు ఉంటాయి. అంటే వాస్తులో కొంతమంది స్వామి మాకు ఈశాన్యంలో ఇటు ఇబ్బంది ఉంది, ఆ నైరుతి ఇటు ఉంది, మా పక్కన ఇంకొక రకమైనటువంటి వ్యక్తుల వల్ల ఇబ్బంది ఉంది అన్న వారు వాస్తు యంత్రం ఉంటుంది.
అలాగే సంతాన యంత్రం ఉంటుంది, కృష్ణ యంత్రం ఉంటుంది, సుదర్శన యంత్రం ఉంటుంది, చండీ యంత్రం ఉంటుంది, నంది యంత్రం ఉంటుంది, శివయంత్రం ఉంటుంది. మనకైనా ప్రతిష్టలు జరుగుతున్నప్పుడు ఏదో కొనుక్కొచ్చి తీసుకొచ్చి పెట్టేశాం కాకుండా వాటన్నిటికీ సశాస్త్రీయమైనటువంటి పద్ధతి ద్వారా ఈ యంత్రాలన్నిటికీ కూడా మనము తగిన పూజ చేసి, అంటే ఆయా యంత్రానికి ఆ తగినటువంటి మూల విరాట్టు పూజ చేసి దానికి ఆ నీటిని, ఆ యొక్క నీళ్ళని వదిలి ఆ యంత్రానికి పరిపుష్టమైన బలాన్ని కలిగిస్తాం. యంత్రము అంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది, ఆ యంత్రానికి పవర్ ఎక్కువ ఉంటుంది. దానికి మంత్రంతో బీజాక్షరమైనటువంటి మంత్రం వల్ల మహిమాన్విత శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి ద్వారా మనకి ఇంట్లో కానీ, వ్యాపార స్థలంలో కానీ, అలాగే వాస్తవమైన విషయంలో కానీ తప్పకుండా దాని యొక్క అనుకూలవంతమైన పరిణామాల వల్ల, ఆ యంత్రం యొక్క తేజస్సు వల్ల మనకి అనేక రకాల అనుకూలతల్ని యంత్రం కలిగిస్తుంది. దానివల్ల వ్యాపార వృద్ధి, కుటుంబ వృద్ధి, సంతాన వృద్ధి, దేవాలయాల్లో అనుకూలత, లౌకికమైనటువంటి కార్యక్రమంలో సానుకూలత, రోగనాశనం, ఇవన్నీ కూడా మన జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇటువంటి ఏ భావనతో ఏ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ధరించగలిగేది అంటే యంత్రాలు రెండు రకాల నా దగ్గర. ఒకటి స్థాపితం చేసేది ఒకటి, రెండవది చిన్న యంత్రం. ఈ యొక్క యంత్రం ఒక చిన్న తాబీజులో పెట్టేసి ఇవ్వగలిగే అవకాశం ఉంటుంది. అటువంటివి కూడా మనము తప్పకుండా సశాస్త్రీయంగానే చేసి మీకు అందజేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాము. ఎవరికైనా కావాలనుకున్నప్పుడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తప్పకుండా మీరు ఆ యంత్రాన్ని స్వీకరించవచ్చు. దానికి తగినటువంటి మూల్యం అనేది మా ఆఫీస్ వాళ్ళు చెప్తారు మీకు. దాని ధర చెల్లించి వెంటనే దాదాపుగా మీకు ఎవరైతే ఉందో పదకొండు రోజులు పూజ ఉంటుంది. మినిమం పదకొండు రోజులు. పదకొండు రోజులు పూజ తర్వాతనే మీకు పోస్ట్ చేయబడుతుంది. హడావుడిగా ఇమ్మంటే మాత్రం ఇచ్చే అవకాశం లేదు. మీ మీ గోత్రనామాలు మీకు యంత్రం పక్కన వెనకాల ఆ యంత్రం పైన చెక్కించి, అంటే మీకు యంత్రం చెక్కించి మీ గోత్రనామాలు చెక్కించే మీకు మేము తప్పకుండా పూజ చేసి, పూజ చేస్తున్నప్పుడు కూడా మీకు కావాలంటే వీడియో పంపించేసి పదకొండు రోజుల తర్వాత మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. ఆ విషయాన్ని మీరు గమనించుకునే ప్రయత్నాన్ని చేయండి. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నమస్కారం.